ఒడుస్తుందా తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడితే? 6 దశాబ్దాల చరిత్ర. మళ్ళా కేసీఆర్ చాలు చేసిందంటే 2001 ఏప్రిల్ 21న బయటకు వెళ్తే మళ్ళా ఇది ఒక 25 సంవత్సరాలు. కాబట్టి చెప్తే రామాయణం, వింటే మహాభారతం. ఇందాక మన తమ్ముళ్ళందరూ ఉద్యమకారులు అందరూ చెప్పారు. కాబట్టి ముందుగా ఈరోజు ఈ దీక్షా దివస్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వేదిక పైనటువంటి దీక్షలో పాల్గొన్నటువంటి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ప్రశాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా nizamabad అర్బన్ ఎమ్మెల్యే గణేష్ అన్న గారికి, సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్సీ విజీ గౌడ్ గారికి, జడ్పీ చైర్మన్ మాజీ విఠలరావు గారికి, మా అదేవిధంగా రూరల్ ఇన్ఛార్జ్ బాజిరెడ్డి జగన్ గారికి, అదేవిధంగా మేయర్ నీతు కిరణ్ గారికి, బోధన్ ఎమ్మెల్యే షకీల్ శ్రీమతి గారు, మా బాబీ అయేషా ఫాతిమ గారికి, వైశాలిని రెడ్డి గారికి, అదేవిధంగా గడ్డం సుమన గారికి, తనుజ గారికి, వేదిక పైనటువంటి చిన్నారెడ్డి గారికి, అదేవిధంగా మోహన్ డీసీఎం చైర్మన్ గారికి, హనుమంత్ రెడ్డి గారికి, మధు గారికి, మన లీగల్ సెల్ ఇందాక మాట్లాడాల్సి ఉండే ఉద్యమకారుడు మొదటి నుంచి ఎప్పుడు అర్ధరాత్రి ఏమైనా nizamabad కార్యకర్తల కోసం లీగల్ సెల్ తరఫున మన మదన్న గారికి, అదేవిధంగా మన మైనార్టీ నాయకులు సుజిత్ గారికి, అదేవిధంగా నవీన్ ఇక్బాల్ గారికి దయచేసి కూర్చోవాలా. అందరికంటే ఎక్క ఉదయం నుంచి నాదంతా 3 నిమిషాల ముచ్చటనే, నాది ఎక్క లంబ చోడ చెప్ప అంత అన్నలంతా చెప్పేసిరు, ఇక చెప్పనికి కూడా ఎక్కువ లేదు. కాబట్టి ఉదయం నుంచి మేమంతా సారుతో ఉంటాం. ఈ రోజు దీక్షా దివస్ అనే ఒక రోజు ఒక ప్రత్యేకమైన దినం నవభారత శకంలో అని చెప్పి ఈ భారతదేశ చరిత్రలో ఒక గొప్ప ఘట్టం అని చెప్పి ఉదయం నుంచి మేమంతా సార్కు మద్దతుగా ఈ రోజు దీక్షలో ఉంటామని చెప్పి విచ్చేసినటువంటి 2001 నుంచి ఉద్యమంలో పాల్గొన్నటువంటి మా ఉద్యమకారులకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, వేదిక పైనటువంటి సీనియర్ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ప్రత్యేకంగా మొదటి నుంచి ఉద్యమం ఉన్న అన్నదమ్ముల అక్క చెల్లెలందరికీ చేతులెత్తి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. చాలాసేపు అయింది, మధ్యాహ్నం 2 అయితేనే మన కడుపులో కూడా నోట్ల దూపు అవుతుంది, ఆకలి ఆగమాగం అవుతుంది, చక్కెర వస్తుంది. కానీ మన ఉద్యమ నాయకుడు ఆ రోజు 29 నవంబర్ రోజున ప్రారంభమైన ఉద్యమం దాదాపుగా 11 రోజులు నీళ్లు లేకుండా బువ్వ లేకుండా ఇది మామూలు విషయం కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి తెలంగాణ ఉద్యమంలో ఈ రోజు ఆ రోజు తెలంగాణ రావడానికి ఒక దివ్యాస్త్రం అయితే రేపటి రోజున ఈ కాంగ్రెస్ బీజేపీలను పారగోవడానికి ఇదే దీక్షా దివస్ ఒక బ్రహ్మాస్త్రంగా మారిపోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. నాడు దివ్యాస్త్రం, రేపటి తరిమి కొట్టడానికి మళ్ళీ అందరం ప్రతి ఊరుకు గల్లీకి ఒక కేసీఆర్ తయారై ఒక బ్రహ్మాస్త్రంగా ఉండాలి ఈ రోజు అని చెప్పి నేను అంటున్నా. వాస్తవం కాదా? కావద్దా బ్రహ్మాస్త్రం? కావాలా వద్దా? మనకేముండే గతంలో 2001లో మన పార్టీ కేసీఆర్ గారు బయటకు వచ్చినప్పుడు ఒకే ఒక్కడు టైగర్, అంతేనా? వేటకు బయలుదేరితే తిరిగిపోయిందా? తెలంగాణ తీసుకొనే వచ్చిండు కేసీఆర్ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి తెలంగాణ ఉద్యమ చరిత్రలో తెలంగాణ కేసీఆర్ వేరు కాదు. ఈ బుడ్డర్కాళ్ళు మాట్లాడుతున్నారు చాలా మంది. ఒకవేళ ఆ రోజు కనుక కేసీఆర్ గారు ఈ దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేసి ఉండకపోతే తెలంగాణ రాష్ట్రం అనే పదం ఉంటుండేనా? ఉంటుండేనా? గట్టిగా చెప్పాలి, ఉంటుండేనా? ఈ బుడ్డర్ ఖాన్ రేవంత్ రెడ్డి గారు సీఎం ఉంటుండేనా? ఈ nizamabad బుడ్డర్ ఖాన్ మహేష్ కుమార్ గౌడ్ పిసిసి ప్రెసిడెంట్ తెలంగాణకు అవుతుండేనా? ఆ ఇంకో బుడ్డర్ ఖాన్ భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం అవుతుండేనా? ఈ ముసలైన అల్జిమర్ సుదర్శన్ రెడ్డి చీపటోయర్ అవుతుండేనా తెలంగాణలో? అవుతుండేనా? అది కేసీఆర్ యొక్క పవర్. ఆ రోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, యా నుంచి యాడ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 35 జాతీయ పార్టీలను ఒప్పించి మెప్పించి మెడలు వంచి ఆ రోజు ఇందాక ప్రశాంతాన్ని చూపించిండు పేపర్ల, ఆంధ్రజ్యోతి చూపించింది, చూసిండు కదా, రాసింది వాస్తవం కాదా? దీక్ష వేసింది వాస్తవం కాదా? 11 రోజులు తిండి లేకుండా ఉన్నది వాస్తవం కాదా? అయితేనే కదరా భయ్ మీ సోనియా గాంధీ దిగచ్చి దండం పెట్టి ప్రకటించింది తెలంగాణ వాస్తవం కాదు? అవునా కాదా? ఈ బుడ్డరకాళ్ళు ఏమేమో మాట్లాడుతున్నారు. ఇందాక చింతమాయ చెప్పింది, గణేష్ అన్న చెప్పింది, సుజిత్ ఠాకూర్ చెప్పింది, ప్రశాంత్ అన్న చెప్పిన ఉద్యమ విషయాలన్నీ వాస్తవాలు కావా? అటుకులు బుక్కి తిన్నది వాస్తవం కాదా? బోధనలో నందిపేటలో 3670 రోజులు దాదాపుగా ఆ దీక్షలు చేసింది వాస్తవం కాదా? సకల జనులు ఉద్యమం చేసింది వాస్తవం కాదా? ఈ కాంగ్రెస్ కొడుకులకు ఒళ్ళు పలిసి కనబడతలేదు కళ్ళు, అంతేనా? దీక్ష అరే కేసీఆర్ చరిత్ర లేకుండా ఎత్తమట, కేసీఆర్ ఇట్లా తీసేస్తాం, మొక్క కాదు. కేసీఆర్ పీకేయడానికి ఒక మొక్క కాదు, ఒక వటవృక్షం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కేసీఆర్ చరిత్ర లేకుండా చేస్తాడు, ఎట్లా చేస్తారా? తెలంగాణ అనే పదం తీసేస్తాడా? ఈ ఆర్మూర్ పుట్టర్ఖాన్ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, వాడు బీజేపీ రాకేష్ రెడ్డి గారు, వాడు తెలంగాణ అద్దంటాడు. అవుతుందా? తెలంగాణ పదం పోతుందా? గూగుల్లో తెలంగాణ తెచ్చింది ఎవరంటే ఎవరు?
కాళేశ్వరం కట్టిందంటే ఎవరు? హైదరాబాద్ లో సెక్రటరియట్ కట్టిందంటే ఎవరు? ప్రతి ఇంటికి నల్లా తిప్పితే నీళ్ళు ఇచ్చింది మిషన్ భగీరథ అంటే ఎవరు? ఈయననే పైపులు వేయించిండు. మొత్తం ఎన్ని పైపులు? 1,65,672 కిలోమీటర్ పైపులు ఆయన వేయించిండు. దవ్వేస్తావురా? అది చరిత్ర కాదా? చరిత్ర కాదా? దవ్వుతావా మిషన్ భగీరథ పైపులు? కూలగొడతావా? మీ ఊర్లో మీ కొండరెడ్డి పల్లెలు ఉన్నటువంటి మిషన్ భగీరథ ట్యాంకు కూలగొడతాడా? మిషన్ కాకతీయాలు తీసిన చెత్త అంతా మళ్ళీ పోస్తాడా? పోతే బద్దలు వలగొడతాడు, పలగొట్టారా? కాబట్టి నేనేమంటానంటే కేసీఆర్ చరిత్ర లేకుండా చేస్తాడా? అవుతుందా? కేసీఆర్ తెలంగాణ వేరు వేరు కాదు బిడ్డ, ఆయన ఒక మొక్క కాదు, ఆయన ఒక వట వృక్షం అని మళ్ళా గట్టిగా చెప్తున్నా చప్పట్లతో అందరూ. KCR is not a man, is a power. 500 కేవీల పవర్ సబ్ స్టేషన్ ముట్టుకుంటే మాడి మశమైపోతారు. ఓర్ని యావకి జూబ్లీహిల్స్ ఎలక్షన్ బుడ్డర్ఖాన్ వాళ్ళు అందరు కలిసి గెలిచిరు. రాష్ట్రంలో ఉన్న బుడ్డర్ఖాన్ పార్టీలు అన్ని కలిసినాయి. కాంగ్రెస్, బీజేపీ, ఎంఐఎం, వాడు ప్రజారాజ్యము, జనసేన, రిగ్గింగ్, రౌడీ రాజ్యము, బండి సంజయ్ గారు చెప్పిన ఓటుకు 7,000, వీళ్ళంతా చిల్లరగాలు మల్లరగాలు కలిసి కింతంత గెలుపు కాగానే గెలుపు చూసి బలుపు అనుకుంటారు. కానీ ప్రజలు బుద్ధి చెప్తారు. ఇవాళ దీక్షా దివస్ కార్యక్రమం ఇప్పటికే చాలా ఆలస్యమైంది. నేను ఒక 2 అడుగులు మాట్లాడి పెట్టేస్తా ఇక, అంతేనా? మరి ఈ మధ్యాహ్నం వరకే గింత ఆకలి అయితే మీరు పెద్ద మనిషి, పెద్ద మనిషికి 11 రోజులు నీళ్లు లేకపోతే, అన్నం లేకపోతే తన కడుపు ఎంత మాడిపోయిందో ఒకసారి ఆలోచించాలని చెప్పి తెలంగాణ ప్రజలు, ఈ కాంగ్రెస్ నా కొడుకులు ఆలోచించాలి. 11 రోజులు రాబోయ్ అన్నం తిన్న ఈయన ఒక్కరోజు తినద్దని చెప్పు. రేవంత్ రెడ్డి 2 రోజులు పని చేయి, మెట్ట మెట్ట అయిపోయి అడ్డం పడిపిస్తాడు. పడడా? సుదర్శన్ రెడ్డిని 2 రోజులు పని చేయమని బువ్వ. ఇవాళ 35 జాతీయ పార్టీల్ని ఒప్పించి మెప్పించి కేంద్రం మెడలు వంచి దిగి వచ్చి ప్రకటించి తెలంగాణ తెచ్చిండు. ఇది మామూలు విషయం కాదు. ఇది 6 దశాబ్దాల కల. 2001లో బయలుదేరి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమం ఒక్కటి కాదు, వంట వార్పు నుంచి పడితే, దీక్షల నుంచి పడితే, రైలు రోకో నుంచి పడితే, రస్తా రోకో దాకా సకల జనులను యావత్ తెలంగాణలోని అన్ని కుల సంఘాలను రోడ్ల మీదకి తీసుకొచ్చి దీక్షలు చేసి ఉద్యమం చేపించిన గొప్ప నాయకుడు, తెలంగాణ వీరుడు, తెలంగాణ ప్రదాత, father of the Telangana, Telangana పితామహుడు, మన గొప్ప నాయకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తున్నా. ఆయన చెరిపేస్తారట. ఆయన తెలంగాణ ప్రజల 4.5 కోట్ల ప్రజల గుండెల్లో మా తెలంగాణ ప్రజలంతా కేసీఆర్ గుడి కట్టుకున్నారు. కట్టుకోలే?
60 లక్షల సైన్యంలో చూస్తే కూడా గుండెల పోయి చూస్తే గుళ్ళే ఉంటాయి. మా అందరు గుండెలు పోతే కూడా ఒక కేసీఆర్ గుడి ఉంటుంది. ఆయన చెరిపేస్తాడు. చెరిపేయడికి ఎవడు అయ్యే తరం కాదు. నేను చెప్తా ఉన్నా, ఇయ్యల్లా మళ్ళా కూడా చెప్తా ఉన్నా బిడ్డ, ఈ దీక్షా దివస్ nizamabad జిల్లాలో ఇది అంతం కాదు, ఆరంభం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇవాళ వచ్చిన వేలాది మంది తరలి వచ్చిన వాళ్ళందరూ కలిసి మళ్ళీ ఆ రోజు 2001లో తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి వేముల సురేందర్ నుంచి పడితే మేమంతా ఉద్యమంలో పాల్గొని మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడిన తర్వాత గ్రీనింగ్ పెన్ను ప్రజాప్రతినిధి మొట్టమొదటి జెడ్పీ చైర్మన్ ఇచ్చి అధికారం పవర్ ఇచ్చింది కేసీఆర్ కు. తోడుగా నిలబడ్డ జిల్లా nizamabad జిల్లా. ఇది గులాబీ అడ్డ, కేసీఆర్ గడ్డ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు ఎట్లయితే మేమంతా ఎంబటుండి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి మొట్టమొదటిసారిగా గ్రీనింగ్ పెన్ను బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చిందో, మళ్ళీ కేసీఆర్ గారు మూడోసారి ముఖ్యమంత్రి అయ్యే వరకు nizamabad జిల్లాలోని కార్యకర్తలు, నాయకులు, వేదిక పైన ఉన్నటువంటి ఉద్యమకారులు, కింద ఉన్నటువంటి ఉద్యమకారులు కూడా నిద్ర ఓము. కాంగ్రెస్ బీజేపీ అని బిడ్డ నిద్ర ఓనియం. ఓకేనా? మరి సపోర్ట్లే. మేము నిద్రపోం, మిమ్మల్ని నిద్రపోనీయం. 2 ఏళ్ళు మీకు ఛాన్స్ ఇచ్చినాం. మీ 400 బీసీలు హామీ అమలు కావాలా? పెద్దవాళ్ళ పింఛన్ 4000 రావాలా? చెల్లెల స్కూటీలు రావాలా? 13 లక్షల తులాల బంగారం రావాలా? లేకపోతే నీ లాగుల తొండలు ఎరగొడతాం ఈ ముఖ్యమంత్రికి. రైతులకు బాకీ ఉన్న రైతు బంధు రావాలా? బాల్కొండ, ఆర్మూర్, nizamabad రూరల్ తెలంగాణ మొత్తంలో వచ్చే రుణమాఫీ కావాలా? మా చెల్లెళ్లకు స్కూటీలు రావాలా? ముసలోళ్లకు 4000 పింఛన్ కావాలా? మాకు బాకీ ఉన్న మొత్తం పైసలు గల్లా వట్టి వసూలు చేస్తాం ముఖ్యమంత్రిది. ఏం బట్టి వసూలు చేస్తాం? కాంగ్రెస్ నాయకులు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తే ప్రజలతోని చెవులు కొరికి వాళ్ళ గల్లాలు పట్టిపియాలా? ఏం పట్టిపియాలా? ఏమేమి ఇస్తానో బిడ్డ ఇయ్యు, ఇచ్చినాకనే రా. అది సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎంపీ అయినా, జెడ్పీటీసీ అయినా, జెడ్పీ చైర్మన్ ఎన్నికలైనా, ఎన్నికలు ఏవైనా కానీ గ్రామాల్లో ఎలక్షన్ ఏదైనా సెలక్షన్ కేసీఆర్ అంటున్నారు. అంటురా? CM Revanth Reddy go back, KCR come back అంటున్నారు. అంటురా? అంటురా అంటే వాళ్ళందరూ చేతులు ఎత్తురు, కెమెరాలు అటు నింపాలా. అమ్మ కేసీఆర్ సార్ని టార్చ్ లైట్ పట్టుకొని వెతుకుతురు. సార్ యాడున్నావు సార్, రావాలా సార్, రావాలా సార్, రావాలి కేసీఆర్, కావాలి కేసీఆర్, గెలవాలి కేసీఆర్ అంటారు. సారే కావాలి, కారే కావాలంటారు. అంటురా? ఏ గ్రామం పోయినా, ఏ ఛాయ్ హోటల్ కాడ అయినా బిడ్డ, మీరు ఈ చిన్న చిన్న గెలుపులు చూసి ఆగమైపోకుర్రి, కర్రు కాల్చి వాత పెడతారు తెలంగాణ ప్రజలు. ఇవాళ ఈ మా దీక్షా దివస్ చూసి వాళ్ళు ఆగమైపోయారు. వేలాదిగా స్వచ్ఛందంగా తరలించి దీక్షలో పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంత పెద్ద గొప్ప కార్యక్రమం కాబట్టి మళ్ళీ మన ప్రశాంత్ అన్న మేమందరం కలిసి ప్రతినిత్యం మళ్ళా జిల్లాలో పనిచేసి మళ్ళా రేపు రానున్నది ఇంకా ఆగాల్సింది 2 ఏళ్ళు. ఎన్నేళ్ళు మరి ఏడాదైతే మనది నడుస్తుంది. ఇక ఇప్పటికే అధికారులు చేతులకు వచ్చేసారు, నమస్తే సార్ అంటారు, అంటలేరా? అంటుర్రా? ఇక చెయ్యాల్సింది కష్టపడాల్సింది 2 ఏళ్ళు. 2 ఏళ్ళు కష్టపడండి, 20 ఏళ్ళు అనుభవించండి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఏంది మన నినాదం?